Hi friends, welcome back to our channel. ఇక్కడ వచ్చేసి పూజా సామాన్లు అన్నీ పెట్టిన, ఎక్కువ మంది ఏమి పెట్టలేదు. కానీ ఇక్కడ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ ఆంధ్రోళ్ళంతా, బోనాలు చెయ్యరంట. సో ఎక్కడో ఒక దగ్గర వస్తూ ఉన్నారనమాట కస్టమర్స్. ఈ మాలంతా వెళ్తుందా వెళ్ళదా అని కొంచెం టెన్షన్ అవుతుంది. నేను ఒక దగ్గర, మా హస్బెండ్ ఒక దగ్గర. కొబ్బరికాయలు తీసుకొచ్చిన, ఒక 10 వరకు పోయినాయి. సెంటు గులాబీ, ఇంకొక రెడ్ గులాబీ, ఇది మాల, ఇది చామంతి, ఇది ఇంకో గులాబీ, ఇది బంతి పూలు. అవును మేడం. చాక్లెట్స్, పూజ ఐటమ్స్. ఇలా ఉంది లొకేషన్. పెట్టనైతే పెట్టినా ఎక్కడో ఒక దగ్గర వస్తున్నారు కస్టమర్స్. ఇక్కడ ఉన్న అపార్ట్మెంట్, ఈ 4 అపార్ట్మెంట్స్లలో ఇక్కడ అపార్ట్మెంట్స్ చాలా ఉన్నాయి. ఇక్కడ ఉండి పెద్ద అపార్ట్మెంట్ ఇది కూడా. సో ఈ అపార్ట్మెంట్లలో అందరూ ఆంధ్ర వాళ్ళే ఉన్నారు. పండగ చెయ్యరంట వాళ్ళు. సో చాలా అంటే చాలా తక్కువ మంది, ఒక 4 మెంబర్స్ ఏమో వచ్చారు. మరి మాల వెళ్తారా లేదా తెలియట్లేదు, అర్థమైతే అవ్వట్లేదు. చూద్దాం నైట్ వరకు. ఇప్పుడు వచ్చేసి నా టైము 6:37 అవుతుంది, 6:30 అవుతుంది. ఇంకా 9:30 వరకు తెలియదు ఇక ఎక్కడి వరకు వెళ్తుందో. వెళ్ళకపోతే మళ్ళీ మాలనంతా తీసుకెళ్ళి మార్నింగ్ ఎక్కడైతే పండగ చేస్తారో బోనాల పండగ అక్కడికి వెళ్ళి పెట్టుకోవాలి. లేకపోతే ఈ బంతి పూలు లాస్ వచ్చేస్తాయి అన్నమాట. మనం పండగప్పుడే యూజ్ చేస్తారు, తర్వాత యూజ్ చేయరు కాబట్టి బంతి పూల కోసం మనం వెళ్ళాలి. మిగతావైతే వేరే మార్కెట్లోనైనా కంటిన్యూగా రోజు వెళ్తూనే ఉంటాయి. వీటి కోసం మనం రేపు మార్నింగ్ 6 o'clock తన దగ్గర ఉన్న మాలు, నా దగ్గర ఉన్న మాలు రెండు కలిపి ఒక 2 స్టాండ్లు వేసుకొని మార్నింగ్ మార్నింగ్ వెళ్ళిపోవాలి. కొంచెం టెన్షన్ అవుతుంది అనమాట, వెళ్తాయా వెళ్ళవా అని చెప్పేసి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే. పబ్లిక్ రోడ్డు మీద వీడియోస్ చేయాలంటే కొంచెం భయం. నా పక్కన కూడా ఎవరు లేరు ఇక్కడ. ఈ సోమవారం మార్కెట్ అనమాట ఇది. చాలా మంది ఉంటారు. మండే మార్కెట్ రోజు అయితే ఇక్కడ నుంచి అక్కడ వరకు మొత్తం ఫుల్ ఉంటారు. ఈరోజు మార్కెట్ డే కాదు కాబట్టి ఓన్లీ స్పెషల్గా పండగ రేపు ఉందని పూలు ఒక్కటే నేను పెట్టినా. ఆ పక్కన కూడా ఒక ఆమె ఉంది, తన కారు మధ్యలో ఉందన్నమాట. తను రెగ్యులర్గా పెడుతూనే ఉంటుంది ఫ్రూట్స్ అండ్ ఫ్లవర్స్.
నేను మాత్రం కొత్తగా పెట్టిన పండగ అని చెప్పేసి ఇక్కడ ఎవరు లేరు. కొంచెం చీకటి అయితే కొంచెం భయం కూడా వేస్తుందేమో, అందరు పబ్లిక్ తిరుగుతుంటారులే కానీ సపరేట్గా ఇక్కడ సింగిల్గా ఉన్నా కదా ఒక్కదాన్ని. ఇక్కడ వేరే అన్న వాళ్ళు ఉంటుండే అనమాట, ఇప్పుడు ఎవరు లేరు. ఏమో అదంతా విషయం పక్కన పెడితే తెచ్చిన దాంట్లో బంతిపూలు సగమన్నా అయిపోవాలనుకుంటున్నా, మొత్తం కాదు కానీ సగమన్నా అయిపోవాలి అనుకుంటున్నా. చూద్దాం ఎంతవరకు అయిపోతుందో. లాస్ట్కి మళ్ళీ వీడియో ఎంతవరకు ఉన్నాయి, ఎంతవరకు సేల్ అయ్యింది అనేది మళ్ళీ ఒకసారి వీడియో యాడ్ చేస్తా. Okay friends, bye. పూలు ఎక్కడ అక్కడనే ఉండిపోయినాయి. ఇగో సర్దుడు స్టార్ట్ చేసిన, లాస్ట్కి వీడియో మళ్ళీ యాడ్ చేస్తా అని చెప్పిన కదా, అందుకని మళ్ళీ గుర్తుకొచ్చి యాడ్ చేస్తున్నాను అనమాట. ఇగో బంతిపూలు అయితే ఎట్లున్నా ఎట్లున్నా ఒక హాఫ్ కేజీ పోయింది, 10 కేజెస్లో హాఫ్ కేజీ పోయింది అనమాట. సో పూలన్నీ అలాగే ఉన్నాయి. చాలా అంటే చాలా ఇది అయిపోయింది. అందుకే ప్యాక్ చేస్తున్నా, సగం వరకు ప్యాకింగ్ అయిపోయింది, అయితే బాగా ప్యాక్ చేసిన విషయం. అందుకే తొందరగా ప్యాక్ చేసేసుకో అని చెప్పేసి అంటే నేను తొందరగా రెడీ అవుతున్నాను అనమాట. ఈలోపు ప్యాక్ చేసుకొని వెళ్ళిపోవాలి. ఈరోజైతే సేల్ ఇలా ఉంది. మార్నింగ్ మళ్ళీ తొందరగా వెళ్ళి ఎక్కడైతే పండగ ఇది చేస్తున్నారో అక్కడ వేయాలి. ఇక్కడ ఆంధ్ర వాళ్ళు ఉండడం వల్ల బోనాల పండగ సరిగ్గా చేయరంట, మనకు తెలియక ఏరియాకి వచ్చేసినాము. నెక్స్ట్ మార్నింగ్ పొద్దు పొద్దున్నే 6 గంటలకు వెళ్ళిపోవాలి. అక్కడ వెళ్తాయో లేదో చూడాలి. మొత్తం ప్యాక్ చేసేసిన అనమాట. టైం వచ్చేసి 9:30 అయిపోయింది. ఇవి అన్ని లగేజ్ సర్దినవన్నీ ఇప్పుడు వస్తే ఇంటికి వెళ్ళిపోవడం అనమాట. ఇది 9:30 వరకు ఉన్నా సేల్ లేదు, ఏం లేదు. ఈరోజు చాలా చాలా అవుతుంది అనుకున్నా కానీ ఏం కాలేదు. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.